నటి సమంత ప్రస్తుతం నటిగానే కాకుండా ఓన్ ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేసి ప్రొడ్యూసర్గా మారారు.
రీసెంట్
రీసెంట్గా ఆమె ప్రొడ్యూస్ చేసిన శుభం మూవీ విడుదలై అందరినీ అలరించింది.
ప్రస్తుతం
ప్రస్తుతం ఆమె ప్రధాన పాత్రలో నటిస్తున్న రక్త బ్రహ్మాండ్ షూటింగ్ దశలో ఉంది. ఇక పర్సనల్ విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఆమె కొంతకాలం క్రితం మైసైటిస్ బారిన పడిన విషయం తెలిసిందే. తాను మైసైటిస్తో ఇబ్బంది పడుతున్నట్లు రెండు వేల ఇరవై రెండులోనే తెలిసింది. దాన్ని ఎదుర్కొనేందుకు తగిన జాగ్రత్తలు పాటిస్తోంది సమంత. అయితే రీసెంట్గా ఒక అవార్డు కార్యక్రమంలో సమంత పాల్గొన్నారు. శ్రీలీల కూడా హాజరైంది.
తన
ఫిట్నెస్ విషయంలో ఎంతగానో కేర్ తీసుకుంటుంది సమంత. అయితే రీసెంట్గా ఆమె లుక్స్ పై పలువురు కామెంట్స్ చేస్తున్న విషయం తెలిసిందే. ఆమె చిక్కిపోయారని, అనారోగ్యంగా కనిపిస్తున్నారని పలువురు కామెంట్స్ పెడుతున్నారు. దీనిపై సమంత ఘాటుగానే స్పందించింది. సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోని పోస్ట్ చేస్తూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది.
అలా
ఆమెను కామెంట్స్ చేసిన నెటిజన్స్ అందరికీ కూడా ఒక సవాలు విసిరారు. రీసెంట్ గా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక వీడియోని షేర్ చేశారు. ఇందులో ఆమె జిమ్ లో పులప్స్ చేస్తూ కనిపించారు. డీల్ కుదుర్చుకుందాం, ఇందులో చూపించిన విధంగా మీరు కనీసం మూడు పులప్స్ చేసే వరకు సన్నబడ్డావు, ఆరోగ్యం బాలేదా లేదా ఏ ఇతర చెత్త కామెంట్స్ నాపై చేయవద్దు, పుల్లప్స్ మీరు చేయలేకపోతే ఇకపై ఆ విధంగా మాట్లాడకండి అంటూ సమంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేసింది. ఇండైరెక్ట్గా ఆ ఒక్క వీడియోతో ఆమె మెంటల్గా ఫిజికల్గా ఎంత స్ట్రాంగ్గా ఉందో చెప్పకనే చెప్పేసింది.